అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిలగడ దుంపలు ఈజీగా వితౌట్ వాటర్తో మనం వండేసుకుందాం. ఎలాగో ఒక్కసారి చూసేద్దాం రండి. మొదటిగా ఒక పెద్ద గిన్నెలోనికి వాటర్ తీసుకోవాలి. తీసుకొని చిలగడ దుంపలన్నీ వాటిలోకి వేసేసి ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలి. వదిలేసి మళ్ళీ ఇంకో గిన్నెలోకి వాటర్ తీసుకోండి. ఈ చిలగడ దుంపలన్నింటినీ మరలా వేరే గిన్నెలోనికి మార్చేసుకోవాలి. మార్చేసుకొని వీటిని ఇప్పుడు ఈ అరగంట సేపు నీటిలో వేసినప్పుడు వాటి మీద ఏదైనా మట్టి ఉంటే పోతుంది. ఇప్పుడు నేను వీటిని కుక్కర్లోకి వేసేస్తున్నానండి. ఏమీ వాటర్ వేయలేదు, చూసారు కదా, వాటర్ ఏమి వేయకుండా మొత్తం అవన్నీ చిలకడ దుంపలు పెట్టేశాను. దాని మీద కొంచెం సాల్ట్ వేసానండి. ఇప్పుడు చిన్న బెల్లం ముక్కని పొడి కింద చేసి ఈ దుంపల మీద జల్లానంతే, ఇంకేమీ చేయలే. మరి ఇప్పుడు ఆ బెల్లం ఉప్పు కలబడ కరగడానికి కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ చేత్తో చిలకరిస్తున్నాను దుంపల మీద. ఈ ఉప్పు అనేటటువంటిది చిలకడ దుంపలోని ఉన్నటువంటి వాటర్ని బయటకు తీసుకొస్తుంది. ఈ బెల్లం చిలకడ దుంపల్ని మనకి టేస్టీగా స్వీట్గా తయారు చేస్తుంది. ఈ విధంగా మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం సిమ్లో పెట్టి వదిలేస్తే సరిపోతుంది. చూసారా ఎంత మెత్తగా క్రీమీగా చిలకడ దుంపలు ఎలాగా ఉడికినాయో. ఇంతేనండి, చాలా ఈజీ కదా, మనందరం కూడా చేసేసుకోవచ్చు. ఈ విధమైనటువంటి పెయిన్ లేదు చక్కగా. ఇది పైగా చాలా హెల్దీ ఫుడ్. ఇది ఒక్క రెండు చిలకడ దుంపలు తిని ఒక్క హాఫ్ గ్లాస్ మజ్జిగ తాగితే చాలండి, ఇంకా మనం ఇంకా భోజనం కూడా చేయక్కర్లా, అంత హెవీగా ఉంటుంది ఈ చిలకడ దుంప ఫుడ్ అనేటటువంటిది. దీన్ని నేను ఈరోజు కొంచెం స్పెషల్గా ఈ చిలకడ దుంపలోనికి హనీ కూడా వేసి ఒక స్వీట్ ఐటెం తయారు చేశాను. అది కూడా చివరిలో ఇచ్చాను, చూడండి. చాలా బాగుంది స్వీట్ ఐటెం. ఇది మనకి చాలా చక్కటి స్నాక్, హెల్తీ స్నాక్ అనమాట. ఈ హనీ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్ హనీ, హనీ కోంబ్లో తీసినటువంటి హనీ ఇది చాలా బాగుంది. నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి? హనీ విత్ స్వీట్ పొటాటో చాలా బాగుంది, టేస్టీగా ఉంది, చాలా చక్కగా ఉంది. మీరందరూ కూడా అసలు ఏ విధంగా ఇబ్బంది పడక్కర్లా. చిలకడ దుంపల్ని మెత్తగా పేస్ట్లా చేసుకొని దానిలోనికి ఒక spoon sugar sugar spoon honey వేసుకుంటే సరిపోతుందండి. ఇంకే విధమైనటువంటి మరి ప్రయత్నాలు వాటిలో మనం నథింగ్ యాడ్ అనమాట. కాబట్టి ట్రై చేయండి అందరూ కూడా. చాలా టేస్టీగా అయితే ఉంది, మాకు నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది.